కరెంట్, ఇంటర్నెట్, టీవీ, వంట గ్యాస్, మొబైల్ ఫోన్, గాడ్జెట్స్ ఇవి లేకుండా మనం ఒక్కరోజైనా ఉండగలమా? ఒకసారి ఆలోచించండి, చాలా కష్టం కదా. కానీ ఇవేమీ లేకుండా ఒక ఊరుంది. పూర్వకాలంలో మన దేశ ప్రజలు ఎలా జీవించారో అలాంటి వైదిక సంస్కృతిని ఆచరిస్తూ మన సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు. ఆ గ్రామమే కూర్మ గ్రామం. ఈ వీడియోలో కూర్మ గ్రామం గురించి చెప్తాను. Hi friends, welcome to Sanatana Samskruthi. 200 సంవత్సరాల నాటి భారతీయ జీవన విధానం, సాంప్రదాయ పద్ధతులు, ఆహారపు అలవాట్లు, కట్టుబొట్టు, వృత్తులు వీటన్నింటినీ ఒకచోట ఉంచితే అదే ఈ కూర్మ గ్రామం. ఈ విలేజ్ ను 2018 జులైలో కృష్ణ చైతన్య సంఘం ఆచార్యులైన భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు ఆయన శిష్యులు ప్రారంభించారు. ఈ విలేజ్ ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం డిస్టిక్ లో 60 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ ఊరిలో 14 కుటుంబాలు, కొంతమంది బ్రహ్మచారి కృష్ణ భక్తులు ఉంటున్నారు. ఇదంతా బానే ఉంది, కానీ సెల్ ఫోన్, కరెంట్, టీవీ ఇలాంటివేమీ లేకుండా వీళ్ళు ఎలా ఉంటున్నారనే డౌట్ మీకు వచ్చి ఉంటుంది. అసలు వీళ్ళు రోజులో ఏం చేస్తారో ఇప్పుడు చూద్దాం. వీళ్ళు తెల్లవారుజామున 3:30 గంటలకు నిద్రలేస్తారు. 4:30 గంటలకు మంగళహారతి పాడతారు. 1 గంట జపం చేస్తారు. తర్వాత గురువుని పూజిస్తారు. తర్వాత ఉదయం 9 గంటలకు వీళ్ళకి క్లాసులు స్టార్ట్ అవుతాయి. Telugu, Hindi, English, maths, science, సంస్కృతం, శాస్త్రాలు, కళలు, మహాభారతం ఇవన్నీ నేర్చుకుంటారు. అదీ కాక హరికథా పఠనం, కవిత్వం, సంగీతం ఇవన్నీ నేర్పిస్తారు. ఈ 3 కోర్సులు నేర్చుకోవటానికి ఒక్కొక్క దానికి కనీసం 10 సంవత్సరాల సమయం పడుతుంది. ఇవి కంప్లీట్ అయ్యాక వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తమిళనాడులో సేలంలో వేద విశ్వవిద్యాలయానికి పంపిస్తారు. తర్వాత ఏ కోర్సు కావాలో అది వాళ్ళ ఇష్టం. ఇక్కడున్న వాళ్ళకి బయట ప్రపంచం ఎలా ఉంది, ఏం జరుగుతుందని దాని మీద ఒక్క ఆలోచన కూడా ఉండదు. ఇప్పుడిప్పుడే ఈ కూర్మ గ్రామం గురించి అందరికీ తెలుస్తుంది. ఒక వారం రోజుల్లో ఇక్కడికి కొన్ని వందల మంది, అలానే ఆదివారాల్లో కొన్ని వేల మంది వస్తూ ఉంటారు. ఈ గ్రామం చుట్టుపక్కనున్న ఊరుల్లో కూడా ఆధ్యాత్మికతను, వేద విజ్ఞానాన్ని వీళ్ళు వ్యాప్తి చేస్తున్నారు. ఈ ఆశ్రమం గురుకులాన్ని సందర్శించడానికి వెళ్లిన వారికి ఆధ్యాత్మిక జ్ఞానం గురించి, కృష్ణ చైతన్యం గురించి బోధిస్తున్నారు. ఒకవేళ బయట నుండి వేరే వాళ్ళు ఎవరైనా అక్కడ ఉండాలంటే కొన్ని నిబంధనల ప్రకారం మనం ఉండటానికి వాళ్ళు అనుమతిస్తారు. అక్కడ కుటుంబాలు, బ్రహ్మచారి భక్తులు వేరు వేరుగా ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది విదేశీ భక్తులు ఈ కూర్మ గ్రామాన్ని తమ నివాసంగా మార్చుకున్నారు. రూపా రఘునాథ స్వామి మహారాజ్ 40 సంవత్సరాల క్రితం 1978లో మన భారతదేశాన్ని సందర్శించి ప్రసంగం చేయాలని వచ్చి ఇక్కడే ఉన్నారు. నృహరిదాస్ అనే పేరున్న రష్యా దేశస్థుడు ఈ గ్రామంలో శాశ్వతంగా ఉండిపోయాడు. మన దేశం నుండే కాకుండా వేరే దేశాల నుండి కూడా చాలా మంది ఈ గ్రామానికి భగవంతుని సేవ కోసం వస్తూ ఉంటారు. నిత్యావసరాలైన ధాన్యం, కూరగాయలు, బట్టలు కూడా ప్రకృతి నుండే వీళ్ళు పొందుతున్నారు. విత్తనం నాటిన దగ్గర నుండి కోతలు కోసే వరకు వేరే వారిపై వీళ్ళు ఆధారపడరు. కెమికల్స్ లేని వ్యవసాయం చేసి నచ్చిన కూరగాయల్ని పండిస్తున్నారు. పశువుల్ని కూడా పెంచుతున్నారు. దంపుడు బియ్యాన్ని వండుకుని తింటారు. వాళ్ళు వేసుకునే బట్టలకు వాళ్లే నేత కార్మికులు.
ఇల్లు కట్టుకునేది కూడా వీళ్ళే. వీళ్ళే మేస్త్రీలు, కూలీలు. మెంతులు, మినుములు, సున్నం, బెల్లం, ఇసుక వీటన్నింటినీ కలిపి గానుగలో ఆడించి మరగబెట్టిన గుగ్గిలంతో ఇంటిని నిర్మిస్తారు. ఇంటిని కట్టడానికి సిమెంట్ కాని ఇనుముని కాని అసలు వాడరు. కుంకుడుకాయల రసంతో బట్టల్ని ఉతుకుతారు. ఇళ్లల్లో కరెంటు ఉండదు. లైట్లు, ఫ్యాన్లు అసలు వాడరు. ఉదయం 4:30 గంటలకు దేవునికి హారతి ఇచ్చాక ఉదయం భజన, తర్వాత ప్రసాదం తీసుకుని ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్తారు. వ్యవసాయం, ఇళ్ల నిర్మాణాలు, ధర్మ ప్రచారం చేస్తారు. సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడి గురుకులంలో చదువుతో పాటు అన్ని శాస్త్రాలని, వైదిక శాస్త్ర ఆధారిత విద్యా విధానం, ఆత్మనిగ్రహం, క్రమశిక్షణ, సత్ప్రవర్తన, వ్యవసాయం, చేతి వృత్తులు, తల్లిదండ్రులకు గురువులకు సేవ ఎలా చేయాలి అనేవి కూడా నేర్పిస్తారు. ఈ కూర్మ గ్రామం గురించి తెలుసుకున్న చాలా మంది ఇక్కడికొచ్చి ప్రజలు పాటిస్తున్న పద్ధతుల్ని చూసి ఆనందపడి వారి పిల్లలకి కూడా నేర్పిస్తున్నారు. కరెంట్ ఉంటే దాంతోపాటు సౌకర్యాలు పెరుగుతాయి. దానికి డబ్బు అవసరం. డబ్బు వల్ల మన జీవితం యాంత్రికంగా మారి మనుషులు యాంత్రికంగా మారుతారు అని ఈ కూర్మ గ్రామంలో వాళ్ళు చెప్తున్నారు.